ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాన్ని అడ్డుపెట్టుకుని కొందరు దుండగులు యథేచ్ఛగా భూ కబ్జాలకు పాల్పడుతున్నారు. అరికట్టాల్సిన రెవెన్యూ అధికారులు చూసి చూడనట్లు చేతులెత్తేస్తున్నారు. ఇటీవల ఎక్కడ చూసినా భూ కబ్జాల అరాచకాలు పెచ్చుమీరుతున్నాయి. దీనికి కారణం ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం. అన్యాయానికి గురవుతున్న ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాన్ని తెచ్చింది. కానీ అదే చట్టం సమాజంలో ఇప్పుడు రకరకాల ఘర్షణలకు మూల కారణమైంది. నిరుపేదలైన ఎస్సీ ఎస్టీలకు ప్రభుత్వం నివాస స్థలాలు కేటాయించి వారిని ఆదుకుంది. అయితే కొంతమంది ప్రభుత్వం కేటాయించిన భూములను అమ్ముకొని తాగి తందనాలాడి మళ్లీ ఎక్కడ ప్రభుత్వ భూమి కనిపించినా కబ్జాలకు పాల్పడుతున్నారు. ప్రభుత్వ భూములతో వదిలిపెట్టారా అంటే అది లేదు. పక్కనే ఉన్న పట్టా భూముల్లో దౌర్జన్యంగా గుడిసెలు వేసుకుని ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇదేమని ఎవరైనా అడిగితే ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసులు పెట్టి నిజమైన భూ యజమానుల్ని నానా అవస్థలు పెడుతున్నారు. ఇది ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో జరుగుతున్న తంతు. ఈ విషయం బహిరంగంగా తెలిసినప్పటికీ రెవెన్యూ అధికారులు ఏమీ తెలియనట్లు ఉండిపోతున్నారు. చుట్టూ కంచె వేసి భద్రం చేసుకున్న ప్రభుత్వ భూముల్ని సైతం కాపాడలేని నిస్సహాయ స్థితిలో రెవెన్యూ అధికారులు ఉన్నారంటే వాళ్ళ వైఖరిని, వాళ్ళ పనితీరుని సులభంగా అంచనా వేయొచ్చు. సాక్షాత్తు ప్రభుత్వ భూములనే కాపాడలేని రెవెన్యూ శాఖ ప్రైవేటు పట్టా భూముల్ని ఎలా కాపాడుతుందన్న సందేహం ఇప్పుడు సర్వత్రా నెలకొంది. దీనికి ప్రబల తార్కాణ ఈరోజు ఉదయం తిరుపతి రూరల్ మండలం చిగురువాడ ఉత్తరపు కండ్రిగ ప్రాంతంలో జరిగిన దుర్ఘటనే. ఆర్సీ రోడ్డును ఆనుకుని సర్వే నెంబర్ 285/7లో ఉన్న 2 ఎకరాల పట్టా భూమిని ఈరోజు ఉదయం కొందరు ఎస్సీ ఎస్టీల ముసుగులో ఆక్రమించుకోవడానికి ప్రయత్నించారు. విషయం తెలుసుకున్న భూ యజమానులు అటు రెవెన్యూ అధికారులకు ఇటు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని భూ కబ్జాదారులను తరిమి కొట్టారు. మళ్లీ కొంతసేపటికి మరికొంతమంది రాజకీయ నాయకుల ప్రోద్బలంతో రెండోసారి అదే భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించారు. విషయం తెలిసిన వెంటనే పోలీసులు అక్కడికి వెళ్లి వాళ్లను తరిమి కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ విషయం అంతా పరిశీలిస్తే దీని వెనుక కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారని, వాళ్లకు రెవెన్యూ అధికారుల తోడ్పాటు కూడా ఉందని సందేహం కలుగుతుంది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్థాయిలో ఉన్నతాధికారులు దీనిపై దృష్టి సారించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టం దుర్వినియోగం కాకుండా దాని ముసుగులో దుండగులు భూ కబ్జాలకు పాల్పడకుండా తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.